అందరికీ నమస్కారం. డిటెక్టివ్ వాత్సవ్ PART -10. వెదవులు మీరందరూ ఒట్టి చవటలు. మిమ్మల్ని నమ్ముకొని ఏదైనా పని మొదలు పెడితే అది సర్వనాశనమే. విపరీతమైన కోపంతో అనుచరుల మీద గయ్యమని అరుస్తున్న బాజీమియాని చూసి పెద్దగా నవ్వేశాడు శ్రావణ్ దాదా. ఎందుకు నవ్వటం? నా మాటల్లో నవ్వు వచ్చేది ఏముంది? అతని వంక కోపంగా చూస్తూ అడిగాడు బాజీమియా. అరే బేవకు, 10 మందితో పని, ఇట్లాంటివేవో జరుగుతూనే ఉంటాయి. వాడెవడో తిన్నది అరక్క ఈ సత్రాన్ని చూసిపోవడానికి వచ్చాడు, తర్వాత పారిపోయాడు కదా అంటాడు శ్రావణ్ దాదా. వాడెవడో ఎందుకలా మాట్లాడాలో తెలుసుకోవాల్సిన అవసరం లేదా? ఇంకాస్త కోపంగానే అన్నాడు బాజీమియా. పాము పాము అడ్డుపడిద్ది వెంటనే చెప్పాడు అతని అనుచరుడు. ఆ పారిపోయిన వాడు మళ్ళీ ఇటుగా వస్తే అప్పుడు మాట్లాడదాం, అంతవరకు నోరు మూసుకో అంటూ అతని అనుచరుల వైపు చూశాడు శ్రావణ్ దాదా. ఏదో శబ్దాన్ని ఆలకిస్తున్నట్లు నొసలు ముడివేశాడు సబూద్. ఏంటిరా అది? ఏం వినిపించింది? ఆశ్చర్యంగా అడిగాడు శ్రావణ్ దాదా. సెల్ ఫోన్ రింగ్ అవుతున్న శబ్దం బయటి నుంచి వినిపిస్తుంది అంటూ బాణంలా బయటికి పరిగెత్తాడు. సబూద్ గాడివి పాము చెవులు. వాడికి ఏదైనా అనుమానం వచ్చిందంటే అందులో ఏదొక విషయం తప్పకుండా ఉండే ఉంటుంది అంటూ వాకిట్లో నిలబడ్డాడు శ్రావణ్ దాదా. కర్రలు తీసుకోండిరా అని ఆర్డర్ ఇచ్చాడు బాజీమియా. అతని అనుచరులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ అలాగే నిలబడిపోయారు. ఏంటిరా, ఏంటి సంగతి? ముఖం కోపంతో ఎర్రబడిపోతుండగా అరిచినంత పనిచేశాడు బాజీమియా. ఆ పాము మామూలు పాము కాదు, చాలా పవర్ఫుల్. అదృష్టం బాగుండి తప్పించుకున్నాం. ఇంకొకసారి బయటికి పోతే అది ఖచ్చితంగా ఎవరినో ఒకరిని చంపేస్తుంది చిన్న కంఠంతో చెప్పాడు ఒక రౌడీ. ఇంతమంది ఉండి ఒక అనాకాని పాముకు భయపడుతున్నారా? ఏదిరా అది, ఎక్కడుంది, నాకు చూపించండి అంటూ సత్రంలో నుంచి ఆవేశంగా బయటికి వచ్చాడు బాజీమియా. తాము అలాగే నిలబడి ఉండటం మంచిది కాదని అర్థమైంది. వెంటనే అతని వెనక అడుగులు వేశారు అనుచరులందరూ. ఏంటిరా ఆగిపోయావు? సత్రం ముందు భాగంలో నుంచి బిగ్గరగా అడిగాడు శ్రావణ్ దాదా. సౌండు ఆగిపోయింది, వినపట్టం లేదు అని చటుక్కున పక్కకు తిరిగి చూశాడు సాబూద్. ఎదురుగా పాము కనపడింది. శ్రావణ్ బాయ్, ఇది మామూలు పాము కాదు, ఎండా పొడా తగలకుండా ఎక్కడో చీకట్లో బతికే పాము. కర్ర తీసుకురా తొందరగా అని అరుస్తూ అక్కడి నుంచి 2 అడుగులు వెనక్కి వేశాడు. తన అనుచరుల పిరికితనాన్ని తలుచుకుంటూ ఫైర్ అయిపోతూ బయటికి వస్తున్న బాజీమియా పాదాలకి బ్రేకులు పడినట్టు ఆగిపోయి ఆ పామును చూస్తూ ఉన్నాడు బాజీమియా.
చటుక్కున పడగని దించి వేగంగా పొదల్లోకి పారిపోయింది ఆ పాము. ఎగిరి ముందుకు దూకాడు సబూద్. పాదరసంలా కదిలి అతని కళ్ళ ముందు పొదల్లోకి పోయి మాయమైపోయింది. అది మామూలు పాము కాదు. నడుముపై చేతులేసుకుంటూ అంటున్న సబూద్ భుజం తట్టాడు శ్రావణ్ దాదా. నీ బాధ నాకు అర్థమైంది. అది ఏదో విలువైన వస్తువుల్ని కాపలా కాసే పని మీద ఉన్న పామని నాకు అర్థమైంది. డెఫినెట్గా అది దేన్నో కాపలా కాస్తుంది. అటువంటి పని మీద ఉన్న పాములకే ఇంత పొగరు అంటాడు సాబూద్. ఈ సత్రంలో ఏదైనా నిధి దాచబడి ఉంటుందా అని సందేహం కలుగుతుంది. ఈ సత్రాన్ని గురించి చెప్పు. ఇది ఎవరిది? దీనిని ఎవరు ఎప్పుడు కట్టించారో నాకు తెలియాలి అన్నాడు శ్రావణ్ దాదా. సింగూర్ పట్టణానికి పోతే అన్నీ తెలుస్తాయి అంటాడు బాజీమియా. వెళ్ళిరా, ఈ సత్రానికి సంబంధించిన వివరాలన్నీ సాయంత్రం కల్లా నాకు తెలియాలి అంటాడు. మరి పాము? పాముల గురించి వదిలే, సాబూద్ ఉన్నాడు కదా, అన్నీ సాబూద్ చూసుకుంటాడు అంటాడు శ్రావణ్ దాదా. 25 గజాల దూరంలో ఒక పొదచాటున కూర్చుని ఆ సంభాషణంతా వింటున్న రమేష్ ముఖం మీద చెమటలు పడతాయి. జానెడెత్తుడు పెరిగిన గడ్డిలో మిలమిలా మెరుస్తూ కనిపిస్తుంది జేబులో నుంచి జారిపోయిన సెల్ ఫోన్. శ్రావణ్ దాదా బాజీమయాలు అక్కడ ఉండగా అది ఇంకోసారి మోత మొయ్యకూడదని భగవంతుని ప్రార్థిస్తూ ఊపిరి బిగబట్టి వెయిట్ చేశాడతను. సత్రం వైపు బయలుదేరిన బాజీమియా వెనకే అడుగులు వేశాడు శ్రావణ్ దాదా. అందరూ వెళ్ళిపోయారు. కాని సాబూద్ మాత్రం ఇంకా అక్కడే నిలబడి ఉన్నాడు. కనులు చిట్లించి చుట్టూ చూస్తూనే ఉన్నాడు సాబుద్. నిమిషానికి రెండుసార్లు రయ్యి రయ్యమని మోగే తన ఫోన్ను చూసి ఏం చేయాలో తోచక ఆందోళనకు గురయ్యాడు రమేష్. అప్పుడే మెసేజ్ వచ్చింది తన ఫోనుకి. గుయ్ గుయ్యమని రెండుసార్లు మోగింది ఫోను. ఆ శబ్దానికి సాబూద్ ఒంట్లో వెంటనే చలనం వచ్చింది. ఎగిరి దూకాడు ఫోన్ దగ్గరికి. నీ యవ్వ, నువ్వెక్కడున్నావా? నిన్ను వెతికి పట్టుకోవటం నాకు చేతగాదనుకుంటున్నావా అంటూ సెల్ ఫోన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. అప్పుడు రమేష్కి అర్థమవుతుంది, ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు వాత్సవ్ శ్యామ్ సుందర్ తన ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ చేస్తారు? అది తెలియక ఎప్పుడూ వాళ్ళిద్దరిని తిట్టుకుంటూ ఉంటాడు రమేష్. విపరీతమైన ఆనందంతో పరవశించిపోతున్నాడు సాబుద్. సత్రం కేసి తిరిగి శ్రావణ్ దాదాకి ఆ విషయం చెప్పేందుకు నోరు తెరవబోతున్నాడు. జింకపిల్ల మీదకి జంప్ చేసే పెద్ద పులి మాదిరిపోయి అతని మీద పడ్డాడు రమేష్. సాబూద్ని గట్టిగా పట్టుకుని 2 అడుగుల దూరంలో ఉన్న పొదచాటుకు లాగి పిడికిలి బిగించి అతని ముఖం మీద పెడి పెడిమని 2 పోట్లు పొడిచాడు. వెంటనే కళ్ళు తాళేశాడు సాబూద్. అచేతనంగా పడిపోయాడు. అతని చేతుల్లో ఉన్న తన సెల్ ఫోన్ లాగేసుకుని అప్పటికప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశాడు రమేష్. స్పృహ లేకుండా పడి ఉన్న సాబూద్ని ఏం చేయాలో రమేష్కి బోధపడలేదు. తన ముఖాన్ని వాడు చూశాడు. శ్రావణ్ దాదాకో బాజీమియాకో వివరంగా చెప్పగలడు. సరిగ్గా అదే సమయంలో సత్రంలో నుంచి పెద్దగా వినవచ్చింది శ్రావణ్ దాదా కంఠం. అరే సాబూద్, ఎక్కడ చచ్చావు? తొందరగా లోపలికి రా అన్నాడు. ఎంతసేపటికి సాబూద్ లోపలికి రాకపోవటంతో అనుచరులని బయటకు వెళ్లి చూడమంటాడు. వస్తున్న అనుచరులను గమనించిన రమేష్ గబగబా వెనక్కి జరిగి 25 అడుగుల దూరంలో ఉన్న ఇంకొక పొదచాటుకు వెళ్లిపోయాడు. 2 నిమిషాల తర్వాత సాబూద్ పడి ఉన్న ప్రదేశం దగ్గరికి వచ్చారు బాజీమియా అనుచరులు. కదలిక లేకుండా పడిపోయున్న సాబూదుని చూసి కొంచెం కంగారు పడ్డారు. పాము కొట్టిన దెబ్బ కాదది, కాలు జారి ముందుకు పడిపోయుంటాడు, తలకు దెబ్బ తగిలి స్పృహ కోల్పోయాడు అనుకుంటారు అనుచరులు. అప్పటి వరకు బిగబట్టి ఉంచిన ఊపిరిని తేలికగా బయటికి వెళ్లబోతూ ప్రశాంతంగా అటు పక్కకు తిరుగుతాడు రమేష్. ఇప్పటి వరకు ఏ పొదచాటునైతే ఉన్నాడో ఆ పొదలోనే చుట్టలు చుట్టుకుని పడగను పైకెత్తి అతని వంకాయ చూస్తుంది 12 అడుగుల పాము. నీకు నాకు ఎటువంటి విరోధమూ లేదు. నువ్విక్కడ ఎందుకున్నావో నాకు తెలీదు. నీ దారిన నువ్వు వెళ్ళిపో, నా దారిన నన్ను ప్రశాంతంగా వెళ్ళిపోనీయని తల ఎత్తి తన వైపే చూస్తున్న పాముతో భయం భయంగా అంటాడు రమేష్. అంతలో 100 అడుగుల దూరంలో ఉన్న నాటు రోడ్డు మీదకి వచ్చింది అంతకుముందు తనకు లిఫ్ట్ ఇచ్చిన ఎడ్లబండి. హలో సార్, ఏం చేస్తున్నారక్కడ? పొద దగ్గర నిలబడి ఉన్న రమేష్ను చూసి అరిచాడు. అతని వైపు తల తిప్పడానికి కూడా భయపడ్డాడు రమేష్. ఎదుట ఉన్న పాము మాత్రం శబ్దం వచ్చిన వైపు చూసింది. ఆ ఒక్క క్షణంలో కంటికి కనిపించినంత వేగంతో రోడ్డు మీదకు పరిగెత్తాడు ఇన్స్పెక్టర్ రమేష్. ఎడ్లబండి మీదకి వేగంగా ఎగబ్రాగాడు. ఏమైంది సార్, ఏమిటి హడావుడి? ఆశ్చర్యంగా అడిగాడు బండిని నడుపుతున్న వ్యక్తి. తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, బరువుగా ఊపిరి పీలుస్తూ మాట్లాడాడు రమేష్. పాము ఏదైనా కనిపించిందా? చిరునవ్వుతూ అడిగాడు ఎడ్లబండి వ్యక్తి. సామాన్యమైన పాము కాదు, 12 అడుగుల పొడవుంది అన్నాడు రమేష్. అది ఖచ్చితంగా సత్రం వెనుక సమాధుల దగ్గర నుంచి వచ్చి ఉంటుంది అని చెప్తాడు. సమాధులా? ఏం సమాధులు? ఆశ్చర్యంగా అడిగాడు ఇన్స్పెక్టర్ రమేష్. అవి మనుషుల సమాధులు కాదు సార్. పురాతన కాలంలో పరిపాలించిన రాజుకి సాయం చేసిన గుర్రాలు చనిపోతే వాటికి సమాధులు కట్టించాడంట ఆ రాజు. భగవాన్ దాస్ ఈ సత్రం కొనకముందు నుంచే అక్కడ సమాధులు ఉన్నాయి అని వివరంగా చెప్తాడు ఎడ్లబండి వ్యక్తి.
అంతలో తేరుకున్న రమేష్, నువ్వు ఎప్పుడైనా ఆ పామును చూశావా అని అడిగాడు. చూడలేదు సార్, కానీ మా ఊళ్ళో జనాలు అప్పుడప్పుడు చెప్పుకుంటుంటే విన్నాను అని సమాధానమిస్తాడు. ఒక పక్కన బాజీమియా శ్రావణదాదా, ఇంకొక పక్కన ఎవరో గుర్రాలు కట్టించిన సమాధులు, వాటిలో ఏనాటి నుంచో కాపురం పెట్టిన పెద్ద పాము క్షణక్షణానికి కొత్త రూపం సంతరించుకుంటుంది. తను ఒక్కడే ఒంటరిగా హ్యాండిల్ చేయలేడు దీన్ని. రమేష్ ఆలోచనలు పూర్తి కాకముందే పొలిమేరల్ని దాటి ఊర్లోకి ఎంటరైంది ఎడ్లబండి. సరాసరి హోటల్ దగ్గరికి పోయి ఆగింది. రమేష్ ఎడ్లబండి దిగి హోటల్లోకి వెళ్ళి టీ తాగుతూ ఉంటాడు. సిటీ సెక్యూరిటీ కన్సల్ట్ ఆఫీస్ ముందు కారుని ఆపి కిందకి దిగింది గవర్నర్ గారి సెక్రటరీ. లోపలికి వచ్చి ముఖద్వారం దగ్గర ఉన్న కాలింగ్ బెల్లిని నొక్కింది. Please come in. ఎవరో తెలియకపోయినా చాలా మర్యాదగా వినిపించింది వాత్సవ కంఠం. ఓరగా వేసి ఉన్న తలుపులను నెట్టుకుంటూ లోపలికి పోయింది ఆమె. వాత్సవను చూసి చిరునవ్వు నవ్వింది. ఆమెను చూడగానే సర్దుకొని కూర్చున్నాడు వాత్సవ్. గవర్నర్ గారు పంపించారు, మీరు ఎంతవరకు వివరాలు సేకరించాలో తెలుసుకోవాలి అని అడిగింది ఆమె పియ్యే. ఇప్పటి వరకు అంతగా వివరాలు రాలేదు, ఒకరోజు టైం ఇస్తే అన్నీ వివరంగా చెప్తాను అంటాడు. మరి భగవాన్ దాస్ బిల్డింగ్లో ఒక డెడ్ బాడీ ఉందంట, పోలీసులకు మెసేజ్ వచ్చింది, అక్కడ మీ ఇద్దరు ఉన్నారు అని పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి రావచ్చేమో అని పిఏ సందేహంగా చెప్తుంది. శ్యామ్ సుందర్కి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అవుతుంది. బొమ్మను తీసుకుని పారిపోయిన వ్యక్తి పోలీసులకు ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు? మా దగ్గర ఇంకా ఏమైనా విషయాలున్నాయా తెలుసుకోవడానికి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎలా చేసినా ఎందుకు చేసినా పోలీసులకు ఇన్ఫార్మ్ చేయటం అనేది మాత్రం చాలా పెద్ద రిస్క్. ఖచ్చితంగా వస్తారు, గుర్తు తెలియని వాళ్ళ గురించి మనల్ని ప్రశ్నిస్తారు, మనల్ని అరెస్ట్ కూడా చెయ్యొచ్చు, ఏం చేద్దాం అని అనుకుండే లోపే ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఆరుగురు కానిస్టేబుల్ని వెంట పెట్టుకుని ఆఫీసులోకి ప్రత్యక్షమయ్యాడు. అతను ఎవరో కాదు, తంబిదొరై బిల్డింగ్ దగ్గర వాత్సవను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించిన commissioner. You are under arrest అని కాలింగ్ బెల్ నొక్కకుండా లోపలికి దూసుకుని వచ్చాడు కమిషనర్. సారీ మేడం, మీరు ఇక్కడే ఉన్నారని తెలీదు. వాత్సవ్ని అరెస్ట్ చేస్తానంటూ లోపలికి వచ్చిన అసిస్టెంట్ కమిషనర్ వాత్సవ్ దగ్గర ఉన్న గవర్నర్ గారి సెక్రటరీని చూసి గబగబా అన్నాడు. ఎందుకు అరెస్ట్ చేయటం? చాలా కూల్గా ఏసీపీని అడిగింది. తనకి తెలిసినా తెలియనట్టు నటించింది. వారాసిగూడ భగవాన్ దాస్ బిల్డింగులో ఉన్న ఒక గదిలో ఒక మనిషి హత్య చేయబడ్డాడు. అతను చనిపోయి ఉంటాడని అనుకుంటున్న సమయంలో వాత్సవ్, శ్యామ్ సుందర్లు ఆ బిల్డింగ్లోకి పోయినట్లు అక్కడ ఉన్న ఒక హోటల్ ఓనర్ సాక్ష్యమిచ్చాడు. అరెస్ట్ చేయడానికి గల కారణం చెప్పాడు ఏసీపీ.
వారెంట్ తెచ్చారా అని అడిగింది. ఆ తెచ్చాం మేడం అంటాడు. బెయిల్ ఇవ్వడానికి వీలు పడదా? నేను హామీ ఇస్తాను అంటుంది ఆ పిఏ. సారీ మేడం, ముందు అరెస్టు, తర్వాత కోర్టు, ఆ తర్వాత బెయిలు. మేము మా పద్ధతుల్ని సరిగ్గా అమలు చెయ్యాలి అంటాడు అసిస్టెంట్ కమిషనర్. మాకు రెండు రోజులు టైము ఇవ్వండి. మూడో రోజు ఉదయం 8 గంటలకి వచ్చి మేమే స్వయంగా మీకు లొంగిపోతాం సడన్ గా అన్నాడు వాత్సవ్. లేదు, మీరు వెంటనే నాతో బయలుదేరాలి అని బలవంతంగా తీసుకుపోతాను అని అంటాడు అసిస్టెంట్ కమిషనర్. ఓకే, మీకు అంత శ్రమ ఇవ్వటం మాకు పద్ధతిగా ఉండదు. కనీసం 20 నిమిషాలైనా టైం ఇస్తారా అని అడుగుతాడు వాత్సవ్. ఆ మాట కూడా తల అడ్డంగా తిప్పపోయి మరలా గవర్నర్ గారి పిఏ ముందు 20 నిమిషాల సమయం కూడా ఇవ్వకపోతే దాని ప్రభావం ఉంటుందని, సరే మేము బయట వెయిట్ చేస్తాము, 20 నిమిషాల తర్వాత మిమ్మల్ని తీసుకువెళ్తాము అని చెప్పి ఆ గదిలో ఒక కానిస్టేబుల్ని ఉంచి వీళ్ళంతా బయట హాల్లో కూర్చుని ఉంటారు. గవర్నర్ గారు భయపడిందంతా జరిగింది. ఈసారి పోలీసుల వాళ్ళు పట్టు వదిలేలా లేరు. ఇప్పుడేం చేస్తారు అని అడిగింది సెక్రటరీ. వెంటనే వాసంతికి ఇన్స్పెక్టర్ రమేష్కి ఫోన్ చేయి అని శ్యామ్ సుందర్ చెప్పాడు. వాసంతి నెంబర్ ఫోన్ చేసి తన సెల్ ఫోన్ని వాత్సవ్కిచ్చాడు శ్యామ్ సుందర్. హలో అంటూ ఆమె కంఠం వినపడగానే, వాసంతి, పరిస్థితులు క్షణక్షణానికి కొత్త టర్ను తీసుకుంటున్నాయి. నువ్వు జాగ్రత్తగా ఉండాలి, అర్థమైందా అని అడిగాడు వాత్సవ్. నాకేం పర్వాలేదు, భగవాన్ దాస్కు సంబంధించిన సమాచారం గేదర్ చేస్తున్నాను. రేపు ఉదయం కల్లా అన్నీ రెడీ అవుతాయంది వాసంతి. భగవాన్ దాస్ గురించి ఎంక్వైరీ చేయమని నేను చెప్పానా? ఆశ్చర్యంగా అడిగాడు వాత్సవ్. ఇన్స్పెక్టర్ రమేష్ ఫోన్ చేసి చెప్పాడు. సింగూర్లో ఒక సత్రానికి సిటీలో ఉన్న అతని బిల్డింగ్కి సంబంధం ఉందని అతని అనుమానం. My God, మనకంటే చాలా ముందున్నాడు రమేష్. ఎప్పుడు చేశాడు? పొద్దున. సెల్ని అలాగే పట్టుకుని శ్యామ్ సుందర్ వైపు చూశాడు. గుండు సూది కింద పడినంత పెద్దగా వినిపించేంత నిశ్శబ్దంతో నిండి ఉన్న ఆ గదిలో అవతలి వైపు నుంచి వాసంతి మాటలు క్లియర్గానే వినిపించాయి అతనికి. మనం ట్రై చేద్దాం, వాసంతిని కూడా ట్రై చేయమని చెప్పు అన్నాడు శ్యామ్ సుందర్. ఆల్ రైట్ వాసంతి, నీ పని నువ్వు కంటిన్యూ చెయ్యి, అక్కడి నుంచే, ఇంకెక్కడికి పోవద్దు ఫోన్లో వాసంతిని హెచ్చరించి మరీ చెప్పాడు వాత్సవ్. అలాగే, మీరు చెప్పేదాకా ఇక్కడి నుంచి కదలను, ఓకేనా అంది వాసంతి. మౌనంగా కూర్చొని ఉన్న గవర్నర్ గారి సెక్రటరీకి ఆ మాటలు కొంచెం కూడా అర్థం కాలేదు.
అరెస్టు చేయడానికి అవతల సర్వసన్నద్ధంగా ఉన్నాడు అసిస్టెంట్ కమిషనర్. అయినా కూడా కొంచెమైనా వర్రీ అవ్వటం లేదు వీళ్ళిద్దరూ. కమిషనర్ వాత్సవ్ సుందర్ని అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తే వీటి వెనుక ఉన్న రహస్యం ఎలా తెలుస్తుంది? తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే. డిటెక్టివ్ వాత్సవ్ తరువాయి భాగం పార్ట్ 11.